శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
గట్టిగా.
అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం.
అరే అయ్యో అయ్యో,
పెట్టద్దు, దాని మీద పెట్టద్దు.
అందరూ చప్పట్లు.
Happy birthday to you, happy birthday to you.
పుట్టినరోజు పాపాయికి అదే చేసేయాలంటారు మళ్ళీ మధ్యలో నేనే తప్పు వెళ్ళిపోతా మళ్ళీ. పడతారా ఎవరు? పడతారా?
ఇట్లా ఇట్లా దూరం
ఏ తెలుగు వాడు.
చలో వైపు ఉండండి అది.
చలో కొట్టండి.
కొట్టు, అటు అటు కొట్టు.
అరే అరే పైకను.
తిప్పాలి.
అరే నువ్వు ఇటంటే నా మీద పడతాయి భయ్, పుట్టినరోజు నాకైతుంది.
పైకొట్టు.
అది ఎటు పెడుతున్నారు? ఉల్టా పెడుతున్నారేమో. అగో వెరీ గుడ్.
వావ్,
అది నువ్వు పో, అది కూడా కొట్టు పో.
లేదు, వస్తు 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 వస్తు. పైకి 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 అనమ్మా.
ఇటు కొట్టు, ఇట్లా పైకి పైకి, అది అట్లా పైకి కొట్టు. పోయిందా?
పోయిందా? పోనీ.
లేదు, అది పోయిందిలే.
సరే పిల్లలు ముందు అది
సరే
లే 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 సార్, వారే వారే కట్ చేయాలి.
బాబా రండి, కేక్ కట్ చేయండి.
పిల్లలకన్నీ కట్ చేస్తా సార్.
లేదు, నో నో నో, వారే కట్ చేయాలి.
పిల్లలకి సారే సరే సార్, సరే సరే.
కట్ చేయండి సార్, మీరు కట్ చేయండి, మీరు కట్ చేయండి సార్. పిల్లలు కట్ అది అట్లా మీరే కట్ చేయండి.
సార్ పట్టుకొని ఇక వాళ్ళు కట్ చేస్తారు సార్, మీరు వాళ్ళు కట్ చేసి అందరు
హ్యాపీ బర్త్డే.
అని తీసి తాతగారికి పెట్టు.
ఫస్ట్ పిల్లలు
మీరు పెట్టండి. మీరు పెట్టండి తాతగారు.
పీస్ తీసి తాతగారి నోట్లో పెట్టండి. ఇంకోటి ఎక్కడ పోయింది?
బన్నీ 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 రా.
కమాన్ బన్నీ,
తాతగారికి
చెప్పినట్లు వింటావు కదా బాబా, పెట్టు.
Very good, very good, very good.
అందరూ చప్పట్లు.
ఫోటో దిగండి.
ఓకే సార్, మీరు కూడా తీసి సార్కి చిన్న చిన్న పీసులు పెట్టండి. అందరు ఎక్కువ ఎక్కువ పెడితే కష్టమవుతుంది.
ఇక తీసేసి అందరికి పంచండి.
సార్ శేఖర్ గారు,
పంచడమే, పంచేసి. ఆయన ఎక్కువ తినలేడు పాపం.
తర్వాత
తెచ్చాడు అది అన్నయ్య. ఇక అందరికి ఇచ్చేసాము.
తర్వాత
తినలేడు ఆయన, అంతమంది పెడితే.
తర్వాత చంద్రశేఖర్ గారిని బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఏమండి?
ఎవరి విరిసిన రోజు భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, ఆ పిల్లలిద్దరు కేక్ కట్ చేసి తాతయ్య గారి నోట్లో పెట్టండి ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగమ్మా.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
అది ఎవరైనా తీసుకోలేదు.
ముందు వెలిగించారా? ఇద్దరు కమలాలకి చప్పట్లు చప్పట్లు. మీ స్నేహం కలకాలం ఇలాగే ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. తర్వాత ప్రహ్లాదరావు గారు మరియు శ్రీమతి గారు, మా చెల్లెలు గారు. ఈ పాత తోటలో నిగిడే శృంగారాలు, నిగిడే శృంగారాలు నీ.
ఇక్కడ ఉదయం నుంచి సార్కి వాట్సాప్లో అందరం ధన్యవాదాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ వచ్చాం. ఒకరు మాత్రం పూర్తి సంస్కృతాన్ని ఉపయోగించారు.
బాలాజీ గారు ఇటు చూడాలండి.
అసలే మీరు.
చక్కని గాయకులు గూడూరు బాలాజీ గారు, నటులు, మంచి సంఘ సేవకులు కూడా.
ఉత్త పొగిడేరేమో అవార్డు ఇచ్చేది కదా.
అవార్డులకు రివార్డులకు
మన
మహేష్ బాబు అయిపోయిందా?
మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహశీలైనటువంటి నెల్లుట్ల రవీందర్రావు గారి జన్మదిన సమావేశానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలకి మరియు మిత్రులందరికీ కూడా కళా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. వాస్తవంగా చెప్పాలంటే
తెలుసా ఉంది.
ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే మా కొండలరావు గారు చెప్తూ ఉంటారు, ప్రతి డైలాగ్లోనూ చివరి అక్షరాలు మింగకూడదని. అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు ఇతరులను నొప్పించకుండా ఉండడానికి సెంటెన్సే సగం మింగేస్తూ ఉంటాం. తర్వాత ఈ ఘన్పూర్లో సురభి నాటకాలను బాగా ప్రచారంలోకి తేవడానికి ఎంతో శ్రద్ధతో శ్రమతో ఏది ఇచ్చినా కూడా కాదనకుండా ఏది చెప్పినా కూడా జనగాంలో కానీ బయట సురభి వాళ్ళకి అసలు పేరు ప్రతిష్టలు రావడానికి ముఖ్య కారకులైనటువంటి
వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఏంటంటే రేకులు, పరదాలు, తవ్వినటువంటి కుర్చీలు ఉన్నటువంటి వారి ఆస్తులు. ఇట్లా నేను ఒక వ్యాసాన్ని రాసిన గతంలో. అంటే నాకున్నటువంటి ఒక అంటే సురభి నాటకాల పట్ల నాకున్నటువంటి అభిప్రాయాన్ని దాని ద్వారా వ్యక్తం చేసిన. Thank you. ఏదేమైనా సంతోషం నన్ను ఇక్కడ పిలిచి మీ ద్వారా రెండు మాటలు మాట్లాడించినందుకు. ఒక్కసారి మీరు ఇలాగే ఇలాంటి వారి చేతుల మీదుగా మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని వేదిక పైన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంది. Thank you.
అంటే ఈనాటి మరి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు, మామూలుగా మనం ఫ్లెక్సీ బ్యానర్ మీద పదాలు చూస్తున్నాం, మృదు స్వభావి ఇలా అని. నిజంగా వాస్తవమైనటువంటి ఒక విషయం.
రవీంద్రరావు గారు వారు చాలా విశాల హృదయం కలిగినటువంటి ఒక వ్యక్తి. ఇప్పుడు ఇక్కడ మనందరికీ కూడా అనుభవం ఉండి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా ఏమంటాము, ఒక కోపము ఇలాంటివి ఎక్కువ చూడం మనం అసలు ఏమాత్రం కూడా. సమాజంలో వ్యక్తిగత స్వార్థం అనేటువంటిది చాలా పెరిగిపోయింది. ఇట్లా వ్యక్తిగత స్వార్థము పెరిగిపోయిన సందర్భం.
మేము మా చిన్నప్పుడు మా అన్నయ్యలు మేము అందరం ఒకే దగ్గర ఉండేవాళ్ళం. 1 ఇయర్ 2 ఇయర్ గ్యాపే మా అందరికీ. ఇక అప్పటి నుంచి మాకు ఎప్పుడు ఒడిదుడుకులని ఇవన్నీ ఏం తెలియదు. మా అన్నయ్య తోటే మా నాన్న జరిగిపోయినా మా అన్నయ్యలు వదినలు వీళ్ళే, అన్నయ్యతోటే మాకు ఎక్కువ ఇది. ఇంక ఇంతకంటే ఎక్కువ చెప్పడానికి నాకు ఏం అదే.
అన్నయ్య గారు నిండు నూరేళ్ళు ఉండాలని మీరు కోరుకోండి.
లోని నవకమల దళములు నీనయనమ్ముల బోలునదే. ఎచట దూచిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించినది.
సంతోష్.
తల మీద పూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబోకే. తల మీద పూదండ పూలవానలు కురియు నిలువో మొగలి రేకుల
శ్రీ సాయి సంతోషి నాట్య మండలి సభ్యులు
పూలవానలు కురియు నిలువో మొగిలి రేకులలో సొగసువో ఆరాని తల నీడ పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే.
రమాలక్ష్మి గారు రవీంద్రరావు గారిని దుశ్శాలువతో సత్కరిస్తున్నారు.
రండి రాయలన్న హారికమ్మ.
అమ్మా కొంచెం అటు ఉండండి.
ఫోటో తీస్తున్నారు.
కొంచెం జర పక్కకుండా మేడం గారు.
సౌండ్ పెట్టండి. బాలాజీ గారు ఒక పాట, ఈ సన్మానాలు జరుగుతున్నప్పుడు. తర్వాత చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు ఇప్పుడు చేయండి ఫోటో.
పడతలేమో అశోక్ రెడ్డి, మీరు పడతలేరు కానీ.
తర్వాత ఏంటది పేరు మర్చిపోయా. అశోక్ గారు. తర్వాత అశోక్ గారు,
అశోక్ రెడ్డి ఇటు చూడవే ఫస్ట్. నన్ను ఒక ఇటు చూడు చాలా మరి.
అశోక్ గారు రెడ్డి గారు, రెడ్డి గారు, నర్సిరెడ్డి గారు.
ఓకే సబ్కా ఇటు చూడరి. నర్సిరెడ్డి గారు ఇటు చూడాలి, నర్సిరెడ్డి గారు ఇటు చూడాలి మొదల. చాలా తీస్తాను ఊకే మళ్ళా ఏం తీసే ముచ్చట్లేదు ఇక. రీలే ఉడిచేయలేదు.
పెట్టండి, లోకేష్ పెట్టండి.
క్లాప్స్.
సార్
తర్వాత
సార్ ఇటు చూడండి సార్.
శ్రీమతి.
నెల్లుట్ల రవీంద్రరావు గారు జన్మదిన కార్యక్రమాన్ని జరిపించుకున్నందుకు ముఖ్యంగా మోడల్ కాలనీ ప్రజల తరఫున మా వైపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంటే వీరు నాకు ఇంతకుముందు అంటే నేను వారిని చూచాను, కానీ నన్ను చూడలేకపోవచ్చు. రవీంద్ర గారు వారు చేసేటువంటి మంచి పనులు కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కానీ నేను ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాను. ముఖ్యంగా నన్ను ఎంతో ఎత్తుగా పొగిడారు వీరు సురభి నాటకాల పైన. నాకు సురభి నాటకాల పట్ల ఏంటంటే దాదాపు ఒక 30 సంవత్సరాల నుండి వారి మధ్య నాకు అనుబంధం ఉంది. సంతోష్ కానీ ఇతర ఇంకా వీరికి సంబంధించినటువంటి వారు స్టేషన్ ఘన్పూర్ మండలంలో సురభి అంటేనే నేను ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కానీ ప్రజలకు కానీ పరిచయం చేసిన వాళ్ళను నేనే స్వయంగా ఒక వారం రోజులు అంటే నా అధ్యక్షతన జరిపించు నేను నడిపించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఒక పాఠశాలలో స్వయంగా ప్రతిరోజు వ్యాపారస్తులను రాజకీయ నాయకులను ఒక్కొక్కరు ఒక్కొక్క రోజును వాళ్ళ ద్వారా ఆర్థిక సాయం అందించుకుంటూ నేను నాటకాలు వేయించేవాడిని. దాదాపు ఒక 30 సంవత్సరం చరిత్ర చెప్తున్నాను నేను. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎందుకంటే నాటకాలు అంటే నాకు ఇష్టం. ఇప్పటికి కూడా నేను వాట్సాప్లలో కానీ ఇక్కడ వచ్చేది సురభి నాటకాలే ఎక్కువ చూస్తూ ఉంటాను. చింతామణి నాటకాలు కానీ ఇంకా ఎదురు కానీ రాగాలంటే నాకు ఇష్టం. ఎవరైనా సురభి నాటకంలో ఉన్నటువంటి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం నాకు తెలియదు వాస్తవంగా. సంతోష్ మీరు ఇట్లా బర్త్డే కార్యక్రమం ఉంది తప్పకుండా రావాలంటే.
జేఎన్ శర్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం.
సభపై ఉన్న ఈరోజు 68వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్న గౌరవనీయులు, మృదు స్వభావి, మా అందరికీ స్నేహశీలి, ప్రత్యేకించి మాలాంటి వర్ధమాన కళాకారులను తయారు చేయడంలో జనగాం ప్రాంతంలో నాటక రంగం అనేది వర్ధిల్లాలి, తప్పకుండా దీన్ని ముందు తీసుకెళ్ళాలి, మీలాంటి వాళ్ళే ఉండాలి ముందు అని మమ్మలను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న మా నెల్లుట్ల రవీంద్రనాథ్ సార్ గారికి హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. మరియు మమ్మలను చాలా ప్రేమతో ఎంతో ఆదరించి పద్య పఠన విధానంలో మమ్మలను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న మా గురువు గారు కొండలరావు గారికి హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి నేను చెప్పవలసింది, నాకు మా చాలా పేదరికమైన కుటుంబం అది. మా కుటుంబ నేపథ్యం అంతా మా గురువుగారికి తెలుసు. మా గురువుగారు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి నుంచి ప్రతి అంశంలోనూ నేను చిన్నప్పటి నుండి పద్య పఠనం అనేది నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సారు మొట్టమొదటిసారి భద్రారెడ్డి సార్ గారు, భద్రారెడ్డి గురువు హనుమనిశ్వర గారికి నన్ను పరిచయం చేసిన పాలకుర్తిలో యమాంజనేయ యుద్ధ నాటకంలో ప్రత్యేకించి మా నర్సిరెడ్డి గారు, సుధాకర్ గారు ఎక్కడారు, వాళ్ళు అందరు కలిసి ప్రత్యేకించి మా సారు ఎక్కడున్నా సరే రాజు రావాలి, ఇందులో చేయాలని నాకు పట్టుబట్టి ఆంజనేయుని పాత్ర ఇప్పించింది యమాంజనేయ యుద్ధంలో. ఆ పాత్ర నా జీవితంలో మర్చిపోలేను. అలాంటి మంచి పాత్రను ఇచ్చి తర్వాత రంగస్థల రంగంలో నాకంటూ చేయగలను అనే కాన్ఫిడెన్స్ ఇచ్చిన మా గురువు గారు శ్రీ ఎక్కలదేవి పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ, జయన్ శర్మ గారికి ప్రత్యేకంగా తక్కువ కాలమైనా కూడా సారు చాలా మంచి మమ్మల్ని తమ్ముడు మంచి రాగానే చెప్పు విశ్వనాథ ఏంది నీ మనోగత సారు ప్రతి విషయంలో కూడా నన్ను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నాడు. సారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తున్నాము. మాకు రంగస్థల మెయిన్గా జనగామ ప్రాంతంలో రంగస్థల నాటకం ఈ రోజు ఈ స్థాయిలో వర్ధిల్లుతున్నదని ప్రధాన కారణం మా అశోక్ గారు, అదే జితేందర్ గారు. వాళ్ళు మీడియాగా ఉండి నాటకాన్ని ఊరూరా ప్రతి ప్రాంతంలో ఉన్న అక్కడ చాలా మంది కళాకారులకు మీడియా ద్వారా తెలియజేసిన మా అశోక్ గారు, జయతేందర్ గారు మాత్రమే. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ప్రత్యేకించి నాకు రంగస్థల రంగంలో కృష్ణ మన పాండవోద్యోగ నాటకంలో వైకుంఠం గారు, ఇక్కడ వైకుంఠం గారు రాజు తప్పకుండా అర్జునుడి పాత్ర చెయ్యాలి, నువ్వు కష్టపడాలి, ఆ ఆహార్యం నీది కరెక్ట్ సెట్ అవుతుంది అర్జునుడికి, నువ్వు తప్పకుండా ఉండాలి. అది పాత్ర కూడా చాలా పెద్దగా ఉంది. ఇలాంటి విశ్వనాథ విజయంలో ఉన్న పాత్రలో ఉన్న భాష చాలా సరళమైన గ్రాంధికం ఇది. అది పక్కా గ్రాంధికం. అది చాలా కఠినమైన సమాస భూయిష్టమైనది, చాలా కఠిన పదాలతోని చాలా అద్భుతమైన మహామహులు రాసిన తిరుపతి వెంకట కవులు రాసిన పద్యం అది. అవి అలాంటి పద్యాలు అంటే మనకు నోటికి తెస్తారంటే దాదాపు ఒక 3-4 నెలల దాకా కొండలరావు గారు వారి పాదాలకు వందనాలు తెలియజేస్తూ మాకు అర్జునుడి పాత్రను నన్ను తీర్చిదిద్ది స్టేజ్ పైన దాన్ని వెయ్యడంలో నాకు ఎంతగానో సార్ యొక్క ఆ ప్రేమాభిమానాలు, ప్రోత్సాహం ఎంతగానో నన్ను ముందు తీసుకెళ్ళినాయి. ఇప్పుడు మళ్ళీ నాటక రంగంకి వచ్చేసరికి మళ్ళీ విశ్వనాథ విజయం స్టార్ట్ అయింది.
అంత మేధావులు గొప్పవారు ఉన్నటువంటి ఈ స్థలంలో నేను మాట్లాడడం నిజంగా ధైర్యమే చేస్తున్నాను. ముందుగా మానే అనుకుంటా ఇప్పుడు గౌరవనీయులు నెల్లుట్ల రవీందర్రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మొన్ననే నిన్నగాక మొన్న 3 రోజుల కింద గౌరవనీయులు కొండలరావు గారు జన్మదినం, వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా
వయసు పెరిగిపోతుందని చెప్పలే.
వారు ఇంకా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఉండి మాలాంటి కళాకారులను ప్రోత్సహిస్తూ ఉండాలని కోరుకుంటూ, నేను ఒక చిన్నగా నాకు నా చిన్నప్పుడు తెలిసింది ఒకరు మా తాతగారు చెప్పారు, అది నేను ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే మా తాతగారికి ధన్యవాదాలు, అది ఇప్పుడు ఇక్కడ చెప్పడం వారికి కూడా ధన్యవాదాలు.
మీ తాతగారికి ధన్యవాదాలు.
అయితే కళాకారులు అంటే అప్పుడు నేను చిన్నప్పుడు పాటలు పాడుతూ ఉండేది, లవకుశ సినిమాల పాటలు అవి ఇవి పాడుతుండేవాడిని. అయితే అప్పుడు మా తాత ఇక దగ్గర ఉండేది కదా, చెప్పేది ఆయన, కళాకారులు అంటే దేవతలు, గంధర్వులు, ఇంకా వారు ఉంటారు కదా అందరూ. అయితే దేవత అంశం ఉన్న వాళ్ళకే ఈ కళలు అబ్బుతాయి, వాళ్ళు కూడా శాపగ్రస్తులై ఈ భూమి మీద ఉండు అని వాళ్ళకి ఏదో శాపం ఇస్తే మానవులుగా జన్మించి ఆ పూర్వ వాసనలు పోకుండా కళాకారులుగా ఉంటా అంటారట.
Very good.
అది అయితే ఇప్పుడు మనం కూడా ఇప్పుడు అందరు దాదాపుగా అందరు కళాకారులే ఉన్నాం ఈడ. అయితే మన కళాకారుల విధానం ఏంటంటే అది అసలు అయితే ఆ పూర్వజన్మ వాసనలు మనం దేవతలమో లేక గంధర్వులమో కానీ ఏదో శాపగ్రస్తుల వల్ల మనం ఈ విధంగా మానవులుగా జన్మించి ఆ పూర్వ వాసనలు పోకుండా ఆ కళాకారులుగా మనం ఉంటున్నాం. అది అసలు. అయితే కాబట్టి మనది ఎంత జన్మ ధన్యమైన జన్మం కదా. అట్లా అంటే దేవతల వేషం వేస్తాం, మంచి దేవతల పాటలు పాడతాం, ఆ విధంగా ఉంటాం. కాబట్టి ఇలాగా మనకి ఇప్పుడు రవీంద్రరావు సార్ గారు వారు వృత్తి చేసుకుంటూ ప్రవృత్తిగా దీన్ని ఎన్నుకొని వారు కళాకారులను ప్రోత్సహించుకుంటూ ఉండాలంటే దేవతలకే దేవుడు అన్నట్టు కదా. ఇప్పుడు మనమేమో కళాకారులం, కళను మనం చేసుకుంటూ ఉంటాం, నాటకం చేసుకుంటున్నాం, పాటలు పాడుకుంటున్నాం. కానీ కళలను పోషించే వారైతే ఇంకెంత దేవుడే కదా, దేవతలకే దేవుడు. అది వారు ఈ విధంగానే కళాకారులందరినీ ప్రోత్సహిస్తూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు సార్, మీకు ధన్యవాదాలు. Thank you.
Okay sir. Viswanatha విజయం, విశ్వనాథ విజయం మా కొత్తనే, అనేక రాగాలు, కొత్త కొత్త రాగాలు దీనిలో. ఆ రాగాల్ని ప్రాక్టీస్ చేయడం ఇదంతా కూడా మా కొండలరావు సార్ గారు, మా గురువు గారు మాకు నేర్పించడం జరిగింది. ఈరోజు ఆ నాటకం కూడా దాదాపు 29 సార్ పక్క 29 నాడు జనగాంలో దాన్ని కొనసాగించిన సార్ ప్రకటిస్తాడు. సందర్భంగా కనుల జాడలలోన కవితలల్లిన దాన చెలువ చిన్నెల దాన కిన్నెర సాని, తనువు గాంధారమై తనువెల్ల వికసించి, తనువు గాంధారమై తనువెల్ల వికసించి, మంజులారవమై మరలు గొలుపు, జనని ధార్మికమైన ధార సింధురమై కలలేని వన్నెలు చిలుకులొలిగి, జన్మదిన శుభవేళ జాతికే రత్నమై, జన్మదిన శుభవేళ జాతికే రత్నమై, జాలువారిన అచ్చు తెలుగు జానా.
భాషలన్నీ నేర్చి బ్రహ్మ పాటల నెల్ల సంస్కృతాంధ్రము నెల్ల ఆవు పరలి నిన్ను మించిన దాన మిన్నునైనను లేదు వన్నె చిన్నెల దాన తెలుగు భాష. అలాంటి భాషను తన గర్భంలో దాల్చుకొని సారు పద్యం అంటేనే భావగర్భితమైంది. పద్యంలో భావం అనేది గర్భితంగా దాగుంటుంది. సార్లో రంగస్థల నాటకాన్ని ప్రోత్సహించాలి జనగామ ప్రాంతంలో అని సారు కృతనిశ్చయంగా మమ్మల్ని అందరినీ నడిపినందుకు సారుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి జన్మదినాలు సారు 68వది, 69 తర్వాత 100 దాకా 120 జరుపుకోవాలి, మమ్మల్ని ఇంకా మంచి మంచి పాత్రల వైపు నెట్టాలని ఈ సందర్భంగా జన్మదినం జరుపుకున్న ఇరువురికి కూడా, మా గురువురి కొండలరావు గారు సారి కూడా ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలి. సార్ ఎన్ని జరుపుకున్నా మాకు అన్ని మంచి పాత్రలు వస్తాయి, తెలుసు నాకు తెలుసు. ఎందుకంటే సారు నాకు చెప్పాడు రాజు గయోపాఖ్యానంలో ఆఖరి సీన్ చేయాలి అన్నాడు. తప్పకుండా సార్, మా అదృష్టం సరే కార్యవర్తి రాజు కూడా ప్రాక్టీస్ చేయమన్నాడు సార్. ఇలాంటి అవకాశం ఇచ్చిన సార్ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ సభాముఖంగా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, జన్మదినోత్సవ శుభాభినందనలు.
సభా సరస్వతికి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కళాభివందనాలు. వేదిక ముందున్న శ్రోతలకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు 68వ సంవత్సరం నుంచి 69వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నెల్లుట్ల ఫౌండేషన్ నెల్లుట్ల రవీంద్రరావు సార్ గారికి మా శ్రీ సాయి సంతోషి నాట్య మండలి సురభి బృందం తరపున కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఇంకొక విషయం అండి, ఈ రోజుల్లోని తల్లిదండ్రుల వయసు మీద పడిన తర్వాత వాళ్ళని ఏ వృద్ధాశ్రమంలో వదిలిపెట్టి వాళ్ళ బాధ తొలగించుకునే వాళ్ళు కొంతమంది, అందరూ కాదు నేను చెప్తున్నా, కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని వాళ్ళ బాధ తొలగించుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. కానీ అలా కాకుండా వారి తల్లిదండ్రులు లక్ష్మారావు అనసూయమ్మ గారి పేర్ల మీద ఒక కళాపీఠాన్ని స్థాపించి నెల్లుట్ల ఫౌండేషన్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్న రవీంద్రరావు గారికి మరొకసారి ధన్యవాదాలు. అయితే రవీంద్రరావు సార్ గారు ఈసారి మొన్న రాయబారంలో మాకు చాలా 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 బాగా సహాయం చేశారు. అనుకున్నది ఒకటే అయినది ఒకటే అన్నట్టే వారు చెప్పింది కాకుండా మాకు చేసింది చాలా ఎక్కువ ఉన్నది. చెప్పేదానికంటే చెప్పింది తక్కువే కానీ చేసింది చాలా ఎక్కువ. దానికి మేము చాలా రుణపడి ఉన్నాము సార్, మేము మా బృందం అంతాను.
తర్వాత ఈసారేమో శ్రీ విశ్వనాథ విజయం శ్రీకృష్ణదేవరాయ అనే నాటకాన్ని మొదలుపెట్టారు. అందులోనేమో సార్ రవీంద్రరావు సార్ గారు కృష్ణదేవరాయల పాత్ర వేస్తున్నారు. చాలా అద్భుతంగా ఇదే ప్రథమం, ఆయన ఫస్ట్ టైం చేస్తున్నారు పాత్ర, నాటక రంగస్థలం మీదకి ఎక్కడం ఫస్ట్ టైం. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ నాటకం కూడా చాలా దిగ్విజయంగా జరిగి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని, తర్వాత అలాగే రవీంద్రరావు సార్ గారు అన్ని సేవా కార్యక్రమాలు చేసి కళల పట్ల కూడా చాలా మంచిగా మాకందరికీ అన్ని సేవా సంస్థలకి చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. వారికి నా ధన్యవాదాలు.
ఇప్పుడు ఎవరో వచ్చారు ఇంకా.
Sir sir సార్.
sir sir రండి సార్.